Hello viewers, welcome to DharTeekWorld. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశి లేదా Vykunta ekadashi అంటాం కదా. సో ఈ ఏకాదశి మా ఆడపడుచు వాళ్ళ ఊర్లో చాలా చాలా స్పెషల్గా చేస్తారండి. సో ముక్కోటి ఏకాదశి ముందు రోజు అయితే డెకరేషన్ పార్ట్ అంతా స్టార్ట్ చేశారు. ఈవినింగ్ నుంచి ఈ డెకరేషన్ అనేది స్టార్ట్ అయింది. సో చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అద్భుతంగా ఉందన్నమాట డెకరేషన్. రకరకాల పువ్వులు, పెద్ద పెద్ద చామంతులు ఇవన్నీ యూస్ చేసి చేశారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో స్టార్టింగ్ దర్శనం అయితే ఇలాగా గోవిందనామంతో స్టార్ట్ అయిందండి. అండ్ మా చిన్నదానికి బొట్టు పెట్టడం అయితే చాలా చాలా బాగా వచ్చింది. అండ్ చక్కగా కూడా పెట్టించుకుంది. అండ్ స్టార్టింగ్లో ఇలా హరిదాస్ అయితే ఉన్నారు. అండ్ ఉత్తర ద్వార దర్శనం కాబట్టి సో చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. అండ్ ఇది దానికి దారి. అలాగే చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఆ ఊరే కాకుండా చుట్టుపక్కల ఊరు నుంచి అండ్ సిటీలోంచి కూడా చాలామంది వచ్చారండి. సో అక్కడ ఈ ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి పూజ అనేది చాలా చాలా స్పెషల్. అండ్ లైన్లోని నుంచిన వాళ్ళందరికీ అక్కడ కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి నీళ్ళు అయితే ఇస్తున్నారండి. సో ఎంత తాగితే అంత అనమాట, ఒక గ్లాసు రెండు గ్లాసులు ఎంత కావలిస్తే అంత. అండ్ స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ డెకరేషన్ కూడా అంతే బాగుందండి. ఇది స్వామివారి అసలు విగ్రహం. అండ్ ఆ రోజు స్పెషల్ ఏంటంటే స్వామివారిని వెన్నతో కప్పి ఉంచుతారు. ఇలా స్వామివారిని వెన్నతో కప్పడం అనేది చాలా చాలా అరుదు అండ్ ఎక్కడ కూడా ఇలాగ ఉండదండి. సో మీరు ఈ టెంపుల్లో మాత్రమే చూడగలరు. మార్నింగ్ అంతా దర్శనాలతో బిజీగా ఉంటాము. అండ్ సాయంత్రం వచ్చి 4, 5 ఆ టైంకి బుట్ల పూజకి స్టార్ట్ అవుతాము. సో ముందు స్వామివారి కలశం అనేది స్టార్ట్ అవుతుందండి గుడి నుంచి. అండ్ కలశం వెనకాతలే మొత్తం అందరూ వెళ్తారనమాట. సో మెయిన్గా ఈ పూజకి మ్యాక్సిమం పసుపు కలర్ మిక్స్ అయిన వస్త్రాలను ధరించాలి. అండ్ ఆడవాళ్ళు ఎవరెవరైతే బొట్లు మోయాలనుకుంటున్నారో వాళ్ళందరూ వెళ్తారండి. వాళ్ళతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కలిసి వెళ్తారు. సో ఇది మనకి ఊరు పొలిమేర అంటారు. అక్కడి నుంచి బుట్టలతో పువ్వులు అనేది తీసుకొస్తారు. సో ముందు స్వామివారి ఊరేగింపు వెళ్తుంది అండ్ తర్వాత జనాలందరూ స్టార్ట్ అవుతారు. సో చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ అనమాట. ఇంకా అది దూరం దగ్గర ఏమీ ఉండదండి. సో భక్తి అలా నడిపించేస్తుంది. చూసారా ఎంతమంది జనాలు. ఇది వేరే ఊరు అనమాట, పక్క ఊరు. అక్కడి నుంచి బొట్టులతోటి పువ్వులు అనేది ఆడవాళ్ళందరూ ఇలా మోసుకొని వస్తారు. మోసుకొని వచ్చి ఉత్తర ద్వార దర్శనం నుంచి అలాగా లోపలికి ఇస్తారనమాట. సో అక్కడ ఇచ్చిన పువ్వులు అన్నీ ఒక దగ్గర పెట్టి స్వామివారికి పూజ చేస్తారు. మొత్తం ఈ పువ్వులన్నీ 12 రకాలు ఉంటాయండి. అండ్ అలాగే మనకి 12,000 పువ్వులు పైన అనమాట. వీడియో చూసే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అన్ని పువ్వులు ఒక్క దగ్గర చూసేసరికి ఎంత బాగుందంటే అందులో మనకి రకరకాల చామంతులు, కనకాంబరాలు, లిల్లీలు, గులాబీలు, తులసి అన్నీ.
అండ్ పొద్దున్న ఎక్కడైతే దర్శనం చేసుకున్నామో అది మెయిన్ గర్భగుడి దగ్గర ఇలాగ పెట్టేసి లాక్ వేసేసారు. సో పూజ కదా, అందరూ పూజలోనే హడావిడిగా ఉంటారనేసి. అండ్ ఇది వచ్చి భోజనం సెక్షన్. ఆ రోజు నైట్ అందరికీ ప్రసాదం పెడతారు. అండ్ మరుసటి రోజు కూడా అక్కడ భోజనాలు ఉన్నాయి, దానికి ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. సో కూరగాయలు కట్ చేయడం, మామిడికాయలు కట్ చేయడం, ప్రసాదాలు తయారు చేయడం, ఇంకా అన్నీ నైటే స్టార్ట్ అయిపోయినాయి. అలాగే లోపల పూజ అవుతుంది అండ్ బయట కోలాటం కూడా జరుగుతుంది. సో మా అమ్మాయి కూడా చేస్తాను అంటే సరే అడుగమ్మా మరి ఇస్తే చెయ్యు అన్నాను. సో ఒక ఆవిడైతే ఇచ్చారు. అండ్ అప్పటికప్పుడు నేను చెప్పాలంటే చాలా బాగా చేసిందండి. సో మా వాళ్ళ ఇల్లు గుడి పక్కనే కాబట్టి సో ప్రసాదం ఇస్తే ఇంక పిల్లలతో ఇబ్బంది అని ఇంక ఇంటికి వచ్చి ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను అనమాట. సో అంతా మా పిల్లల బ్యాచేనండి, అంటే నేను ఎక్స్క్లూడ్ అయ్యి మిగిలిన వాళ్ళందరూ పిల్లలే. సో మనం కూడా అందులో ఇన్వాల్వ్ అయిపోయాం అనమాట. అందరూ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసాము. అండ్ పెద్దవాళ్ళు వచ్చి మా ఆడపడుచు వాళ్ళందరూ గుడిలో పూజకు ఉండిపోయారు. మాకైతే కూర్చోడానికి ప్లేస్ లేదు. అండ్ నెక్స్ట్ డే ఆ పూజ చేసిన పువ్వులన్నీ కోనేరులో వేసేస్తారు. సో చూడండి, ఆ పువ్వులన్నీ వేసేసరికి కోనేరు మొత్తం నిండిపోయింది. ఆ కోనేరు అంతా చామంతి పువ్వులు, ఆ పూజ చేసిన పువ్వులే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఈ విధంగా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఊర్లోని Vykunta ekadashi అనేది చాలా అద్భుతంగా జరిగిందండి. సో ఇంకొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.